Hi friends, welcome back to Sharmila's. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుంది అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. మన కథలు నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇక రాబోయే కథలో ఇక అనుపమ ఇక మనువుని తీసుకొని ఊరోజులు వెళ్ళిపోవడానికి సిద్ధమైపడిపోతుంది. కానీ మను అయితే అసలు దీనికి ఒప్పుకోడు అనమాట. ఎవరో మిమ్మల్ని బెదిరించారు, లేకపోతే ఇలా ఎందుకు అసలు కష్టంలో ఉన్న మహేంద్ర సార్ని వదిలిపెట్టి నేను రానంటే రాననేసి అంటూ ఉంటాడు. ఇక్కడ దేవయాని మాత్రం బెదిరిస్తూ ఉంటుందిగా, నా కొడుకుని ఎండి కాకుండా అడ్డుగా ఇప్పుడు మళ్ళీ హరీషి పోయాడు అనుకుంటే ఇప్పుడు మనుని తీసుకొచ్చావా అని చెప్పేసి ఇక మనుకి కనుక నిజం తెలిస్తే మహేంద్రాన్ని చంపేస్తాడని బెదిరించేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అనేసి అంటూ ఉంటుంది. దీని నుంచి ఎట్లా బయటపడాలా అనేసి అనుపమ అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక్కడ రిషి వచ్చేసి ఇక వస్తారని టెర్రస్ మీద అద్దెకుండేటట్లుగా అయితే చేస్తూ ఉంటాడు. ఇక వస్తారు అయితేనేమో ఇక పిల్లలకి ట్యూషన్స్ అయ్యి చెప్పి ఎవరైతే అవమానించారో వాళ్ళందరి చేత మంచి అమ్మాయి అనేసి అనుకుంటూ అనిపించుకుంటూ ఉంటుందన్నమాట. ఇక్కడ సరోజాకైతే మాత్రం కోపం అవుతుంది. ఎందుకంటే రోజు రోజుకి నేను రంగాబావని రిషి సార్ని చేసేసేలా ఉంది అని చెప్పేసి ఇక బాగా కోపాన్ని అయితే పెంచుకుంటూ ఉంటుందన్నమాట. ఇక ఇలా ఉన్న టైంలోనే ఇక మను అయితే ఇక రిషికి అయితే కాల్ చేసి చెప్తాడనమాట, నువ్వు కాలేజ్కి రావాల్సిన టైం అయితే అయిందన్నయ్య, చూడు ఇక్కడ నాన్న ఒక్కడే ఒంటరిగా ఉండిపోవాల్సి వస్తుంది, అందువల్లే ఇక అమ్మ నేను వెళ్ళిపోవాల్సి వస్తుంది అన్నట్లుగా, అంటే అనుపమ మేడం నేను వెళ్ళాల్సి వెళ్ళాలని పట్టుబట్టారు, ఇక నేను లేక నువ్వు లేక కాలేజ్ ఏమైపోతుంది, ఆ రోజు నువ్వే కదా కాలేజ్ ఆపదలో ఉంది వెళ్ళి ఆదుకోమని చాలా డబ్బు అయితే నాకు ట్రాన్స్ఫర్ చేసినట్టుగా చెప్పావు కదా, ఇక అవే తెచ్చి నేను మీ కాలేజీని కాపాడాను, ఈ నిజం ఎవరికి తెలియదు అన్నట్లుగా అయితే చెప్పుకొస్తాడనమాట. ఇక అలా ఉన్న టైంలోనే ఇక ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి ఇక శైలేంద్ర వాళ్ళకి ఇక ఉంది కదా పెద్దమ్మ, ఆవిడకి షాక్ లాగా ఏదో ఒక అంటే ఇక ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడేలాగా చేస్తారనమాట. ఇక దాంతో ఇక కొన్నాళ్ళ పాటు మళ్ళీ ఇక ఈ కాలేజ్ గొడవలు, ఇక వీళ్ళిద్దరు అందరూ కలిసి ఉండడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇక ఇక్కడికి వచ్చేసరికి ఇక వీళ్ళిద్దరు కూడా నా బావ అంటే నా రిషి సార్ అంటే ఇక కొట్టుకుంటూ అయితే ఉంటారు. ఇలా ఉన్నా కానీ ఇక రిషి కావాలని చెప్పి ఇక తన్ని అవాయిడ్ చేస్తున్నా, ఇక కావాలనే మీరు ఇలా చేస్తున్నారని నాకు తెలుస్తారని చెప్పేసి ఇక రిషిని ఎలాగైనా సరే ఇక మామూలుగా అంటే నిజం చెప్పేలాగా అయితే రాధమ్మ ద్వారా నిజం తెలుసుకొని మీరు ఇలా ఎందుకు బిహేవ్ చేస్తున్నారో నాకు అర్థమైంది, అమ్మమ్మ నాకు అన్నీ చెప్పింది, రంగా చనిపోయాడు మీ వల్ల, అందుకనే మీరు రంగాలాగా ఇక్కడ ఉంటున్నారు, ఆ విషయం నాకు తెలిసింది సార్ అనేసి నన్ను ఎందుకు సార్ అవాయిడ్ చేస్తున్నారు, నన్ను చూసి కూడా ప్రేమగా వస్తారా అని పిలిచి ఎన్నాళ్ళు అయింది సార్ మేడం మేడం అనుకుంటూ, మనకు పెళ్ళి అయింది సార్, మనమేం లవర్స్ కాదు అని చెప్పేసి అంటూ ఉంటుంది.